అందరికీ షలోం. ప్రార్థన. దయామయుడా, కరుణామయుడా, ఆలోచనకర్త, ప్రేమామయుడా, అద్వితీయుడా, అల్ఫయుమయుగున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా తండ్రి. ఉదయకాల వాక్య ధ్యానమందు మాకు జ్ఞానాభివృద్ధి కలుగజేస్తూ, మా మార్గములను సరిచేస్తూ, సరళం చేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు నేర్పిస్తున్నటువంటి జ్ఞానము అదిలిపరచుకొని నీతి న్యాయములు జరిగించడి వారిగా, నీ మార్గములో నిలిచేవారిగా మమ్మల్ని బలపరచుచున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు విశ్వమెస్సయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సూర్యుడు లేని, చంద్రుడు లేని, చీకటి రాత్రులు అసలే లేని, సూర్యుడు లేని, చంద్రుడు లేని, చీకటి రాత్రులు అసలే లేని, ఆ దివ్య నగరిలో కాంతులను విరజిమ్మెదవా నాయాషువా. ఆ దివ్య నగరిలో కాంతులను విరజిమ్మెదవా నాయాషువా. సీయోనులో స్థిరమైన పునాది నీవు, సీయోనులో స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. న్యాయాధిపతుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ ఇరవై ఒకటో అధ్యాయంలో ఇజ్రాయేలీయులు బెన్యామీయులతో మిగిలిన వారితో, బెన్యామీయుల్లో యుద్ధము చేయగా మిగిలిన వారితో ఎవరు కూడా వారి కుమార్తెలను వారి బెన్యామీయుల యొక్క కుమారులకు ఇచ్చి వివాహము చేయకూడదని ప్రమాణము చేసుకుంటారు. అయితే ఆ బెన్యామీయుల వంశము మరి నాశనం అవుతుంది. మరి ఏ విధంగా చేయాలని అదోనై వారి వద్ద విచారణ చేయగా వారికి ఇజ్రాయేలీయులు ఏకంగా కలిసి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎవరు రాలేదు, ఏ సేనలోనికి ఎవరు రాలేదు అని యో యోచన చేయగా ఎబెష్కిలాదు ఎబెష్కిలాదు నుంచి ఎవరు సైన్యంలో చేరలేదని తెలిసినప్పుడు ఆ ఎబెష్కిలాదుని మరి మ్యారేజ్ అయినటువంటి స్త్రీలను అందరినీ హతము చేసి, పురుషులను హతం చేసి, కన్యకలు మాత్రము మరి చంపకుండా తీసుకొని వచ్చి బెన్యామీయులకు అవసరమైనటువంటి ఆ యవనస్తులకు ఈ కన్యకల నుంచి మ్యారేజ్ చేశారు. అయినను ఇక్కడ ఆ బెన్యామీయుల మరి యవనస్తులకు వీరు సరిపోలేదు. ఇంకా ఆలోచన చేసినప్పుడు షిలోహులో ఏటేటా అదోనే వారికి ఒక పండగ జరుగుతుంది. ఆ పండగలో నాట్యమాడే స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు నాట్యమాడుతుండగా బెన్యామీయులు మరి ఉన్న యవ్వనస్తులు వారికి నచ్చిన వారిని ఆ స్త్రీలను తీసుకొని వచ్చి ద్రాక్ష తోటల్లో నుంచి మాటు వేసి వారిలో కలిసి నాట్యమాడుతూ నచ్చిన స్త్రీని తీసుకొని వచ్చి మీరు పెళ్లి చేసుకోండి, అప్పుడు మేము ఆ షిలోహు వారితో మేము మాట్లాడతాము అని ఇజ్రాయేలీలు ఐడియా ఇచ్చినప్పుడు అలానే బెన్యామీలో ఒక ఉన్నటువంటి యవనస్తులు ఆ విధంగా ఒక స్త్రీని తీసుకొని వచ్చి వచ్చినప్పుడు షిలోహు వారు వచ్చినప్పుడు వీరు ఇజ్రాయేలీలతో మీరు మాతో మాతో బియ్యం పొందారు అని అనుకొని ఆ బెన్యామీయులకు మీ స్త్రీలను వివాహమునకు ఇవ్వండి అని వారు సమాధానపరిచినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఈ విధంగా వారి వంశము బెన్యామీయుల వంశము మరి అంతరించిపోకుండా వీరు ఇజ్రాయేలీలు అదోనే వారి వద్ద మొరపెట్టుకున్నప్పుడు ఇలాంటి ఆలోచనను అనుగ్రహించారు. ఆ దినములలో రాజు వీళ్ళకి లేనందువలన ప్రతి వారికి వారి యొక్క ఇష్టానుసారంగా వారి యొక్క ప్రవర్తనను కలిగి జీవించినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, వారు అదోనే వారికి వ్యతిరేకమైన కార్యము జరిగించినప్పటికీ వారి యొక్క గోత్రములు నశించిపోకుండా ఉండునట్లుగా వారు అదోనై వారి యొద్దకు వెళ్ళి విచారణ చేసి, ప్రార్థన చేసి, దాన్ని సొల్యూషన్ తీసుకుని మరియు తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనము కూడా ఈ దైనందిక జీవితములు అనేక పొరపాట్లు, తప్పిదములు అదోని వారికి విరోధముగా చేసి ఉంటామేమో. తిరిగి మనము ఆయన ప్రార్థన చేసిన యెడల వారికి ఇచ్చినటువంటి ఆలోచనను మనకు కూడా అనుగ్రహించగలడని ఈ కొన్ని మాటలు పరమ తండ్రి మన వెనుకలు ఫలింపచేయునుగాక. ఆమేన్.